నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ పాడి రైతుల సంక్షేమం కోసం పశు బీమా పథకాన్ని ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వము. అయితే ఈ పథకాన్ని మరింత ప్రయోజనకరంగా మార్చాలని, అమలుపరచాలని ఈ పథకం కింద ప్రభుత్వం నాటు పశువులకు 15,000, మేలుజాతి పశువులకు 30,000 బీమా చేస్తుంది. ఒకవేళ రైతులు ఎవరైనా పాడి పశువులకు 30,000 కంటే ఎక్కువ బీమా చేసుకోవాలనుకుంటే దానికి అదనంగా అయ్యేటటువంటి సొమ్మును వారే చెల్లించేటటువంటి వెసులుబాటు కూడా ఉంది ఇందులో. అయితే ప్రభుత్వం 3 ఏళ్ల కాల వ్యవధి బీమా ప్రీమియం చెల్లించడానికి రాయితీ అందిస్తుంది. అంతేకాకుండా పాడి పశువులతో పాటు గొర్రెలు, మేకలు, పందులకు కూడా ఈ బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు. వీటికి మాత్రం 6,000 పరిహారంగా చెల్లిస్తారు వీటికి. అయితే తొలి దశలో జిల్లాలకు కేటాయించిన రాయితీ సొమ్మును బీమా ప్రీమియం చెల్లించడానికి ఖర్చు చేస్తే అదనంగా మళ్లీ సొమ్ము విడుదలకు ప్రభుత్వం రెడీగా ఉంది. ఈ పథకంపై అధికారులు అవగాహన కల్పిస్తారు. దీనికి సంబంధించి మార్గదర్శకాలను క్షేత్రస్థాయిలో తెలియజేసే బీమా చేయిస్తున్నారు. అయితే ఈ పథకం కింద మేలుజాతి పాడి పశువులు ఒక్కొక్కటికి 1,00,000 రూపాయలకు విలువ చేస్తుంది. కాబట్టి పాడి రైతులందరూ కూడా తప్పక బీమా చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రైతులు పశు బీమా చేయించేటప్పుడు బ్యాంక్ పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఎస్సీ ఎస్టీలు అయితే తెల్ల రేషన్ కార్డు అందించాలని సూచించారు. పాడి పశువులకు బీమా చేసే క్రమంలో ట్యాగ్ వేస్తారు కదా, చెవులకి పోగు వేస్తారు. ఏదైనా కారణాల వల్ల ఆ ట్యాగ్ ఊడిపోతే దానికి సంబంధించినటువంటి సిబ్బందిని సంప్రదించి తిరిగి ఆ ట్యాగ్ను వేయించుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ పశువు మరణిస్తే వెంటనే సమీపంలోని రైతు సేవా కేంద్రంలో సంబంధిత సిబ్బందికి ఈ సమాచారం ఇవ్వాలి. బీమా సర్వేయర్ వచ్చే వరకు కూడా పశువుకు ఉన్న ట్యాగ్ తీసేయకూడదు. రైతులు బీమా చేసిన పశువుకు ఏమైనా రైతులు బీమా చేస్తారు కదా, ఆ బీమా చేసేటటువంటి పశువును ఏమైనా విక్రయిస్తే, అమ్మితే 7 రోజుల్లోపు బీమా కంపెనీకి సమాచారం ఇవ్వాలి. కొనుగోలుదారుడి పేరు మీద మార్చాలి. ఏపీలో రైతులకు ఈ విధంగా శుభవార్త అయితే ప్రభుత్వం చెప్పిందని చెప్పుకోవచ్చు. అయితే ఏపీలో ఈ విషయం తెలిసాక ఈ 15,000 నుంచి 30,000 వరకు కూడా రైతులకు బీమా రీత్యా అందజేయబడుతుందని ఈ విధంగా చెప్పవచ్చు. నమస్తే.